హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే TS TET లేదా డిఎస్కి సంబంధించిన 4th class Telugu total సంబంధించిన మీనింగ్స్ అయితే ఈ వీడియోలో చూసేద్దాం ఫ్రెండ్స్. అంతకంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ లైక్ అండ్ సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే సపోర్ట్ ద్వారా మరెన్నో వీడియోస్ చేయడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామా?
4th class text బుక్లో మిడిల్లో ఒక 10 మీనింగ్స్ అయితే ఇచ్చారు. ఒక 5 ఒక దగ్గర, ఒక 5 ఒక దగ్గర. అవి కూడా వీటిలోనే కవర్ అయిపోయి, మీరు ఆల్రెడీ నేను 4th class సంబంధించిన వీడియో చేశాను, మీరు చూడనట్లయితే డిస్క్రిప్షన్ మరియు కామెంట్లో ఇస్తాను. ఆ బిట్స్ కూడా ఇందులోనే ఈ యొక్క టెక్స్ట్ బుక్ ఎండింగ్లో ఉన్న బిట్స్లో కవర్ అయిపోయాయి. సో అందుకని ఈ ఎండింగ్లో ఉన్న బిట్స్ కూడా మీకు అందించాలని చెప్పేసి ఈ అర్థాలు యొక్క వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే అంగడి, సంత, అంచు, చివర లేదా కొన, అతిథి, తిథి, నియమములు చూసుకోకుండా వచ్చేవాడు, అదను, సమయం, అనువు, అనుకూలం, యోగ్యం, అపకారము, చెడు, కీడు, అమృతం, దేవతల ఆహారము, మరణం లేకుండా చేసేది, అమితం, ఎక్కువ, అర్హత, తగిన యోగ్యత, అలికిడి, చప్పుడు, అలుముకున్న, వ్యాపించియున్న, అవధులు, హద్దులు, అవని, భూమి, అవాక్కయ్యాడు, ఆశ్చర్యపోయాడు, ఆకర్షణీయం, ఆకట్టుకోవడం, ఆకలింపు, గ్రహించు, అవగాహన చేసుకోవడం, ఆకృతి, ఆకారం, ఆత్రం, తొందర, ఆనకట్ట, నదికి లేదా ఏటికి అడ్డుకట్ట, ఆవేదన, మనసులో బాధ తెలుపుట, ఇనుప గజ్జల తల్లి, దరిద్ర దేవత, ఇరవు, స్థానము తగిన, ఈసురోమని, బలహీనంతో నీరసించి, ఈసు, కోపం, ఈర్ష్య, ఉత్పత్తి, జననం, పుట్టుక, ఉపకారం, మంచి లేదా మేలు, ఎదగాలి, పెరగాలి, అభివృద్ధి చెందాలి. నెక్స్ట్ ఎన్నక, లెక్కించు, లెక్కించక, వెతుకక, ఎరిగి, తెలుసుకొని, వసంగు, ఇచ్చు, కలకండ, నవోతు, పటిక బెల్లం, మిశ్రీ, కల్లా, అబద్ధము, ఇది కూడా ఇచ్చారు. కలిమి, సంపద, కవనము, కవిత్వం, పాండిత్యం, కాపుబడుట, కాచుట, కుతూహలం, సంతోషం, ఆనందం, కూడలి, నాలుగు తోవలు కలిసే చోటు, కూరిమి, ప్రేమ, స్నేహం, సోపతి.
కేన్వాసు చిత్రకారుడు చిత్రం గీయడానికి వస్త్రం బిగించిన చట్రం. కైత కవిత. కొరత వెలితి కొదువ తక్కువ. కోన అడవి. ఖడ్గం కత్తి. గజము ఏనుగు. గణము గుంపు సమూహము. గని బిలం గొయ్యి. గగ్గెర మోకాలు కింది వరకు ఉండే చిన్న లంగా. గోల లొల్లి. గ్రావము కొండంత పెద్ద రాయి. ఘనత గొప్పతనం. ఘనుడు గొప్పవాడు. చను పోవు. చవితి లేదా చతుర్థి. పౌర్ణమి లేదా అమావాస్య తర్వాత నాలుగో రోజు లేదా తిథి. చాటుట చెప్పుట. చింతించుట బాధపడుట ఆలోచించుట. చెలిమి స్నేహం. సోపతి. జలపాతం కొండ మీద నుంచి కిందికి జారే నీటి ప్రవాహం. జలాశయం నీటితో కూడినది. జవానులు సైనికులు. జాతీయ సమాఖ్యత జాతి అంతా ఒకటే అన్న భావన. జీను గుర్రం వీపు మీద కూర్చోవటానికి వేసేది. గుర్రం వీపు మీద కూర్చోవడానికై వేసేది. జీవం ప్రాణం. తనయుడు కొడుకు. తథ్యము నిజము. ఇది కూడా మధ్యలో ఇచ్చారు టెక్స్ట్ బుక్ మధ్యలో. తరగని తగ్గిపోని. తరగలు అలలు. తరుణం సమయం అవకాశం. తరువులు చెట్లు. తలుకు మెరుపు. తుద చివర. తెప్పలుగా ఎక్కువగా వేగంగా. తెరువు దారి. జోలి పద్ధతి. ఈ మూడు కూడా. తొలికారు తొలికాలం. త్రివేణి సంగమం మూడు నదులు కలిసే ప్రదేశం. దిక్కు దిశ వైపు. దీప్తి ప్రకాశం. దీపము ధైర్యం. దూత రాయబారి ప్రతినిధి. నందనుడు కుమారుడు కొడుకు. నలుగు పిండి స్నానానికి ఉపయోగించే పిండి. నాదాలు ధ్వనులు శబ్దాలు. నింగి ఆకాశము. నిక్కము నిజము. నిగ్రహించి ఓపికతో ఉండి సహనం వహించి. నిమజ్జనం అనుపుట స్నానం మునుగుట. నిమురు ప్రేమగా చేతితో దువ్వడం. నెపము తప్పు వంక. నైవేద్యం దేవునికి నివేదించేది ప్రసాదం. పదును తడి. పదిలం జాగ్రత్త. పైలం భద్రం. పరవశించు ఆనందించు. పరిష్కరించడం చక్కబెట్టడం. పరులు ఇతరులు. పలువురు అనేకులు అందరూ. పవిత్రం పరిశుద్ధం. పస సారం సమృద్ధి. పస చెడు బలహీనం కావడం సారం తగ్గడం. పసరు ఆకురసం. పానవట్టం లింగపీఠం. పామరుడు తెలివి తక్కువవాడు.
పాయ చీలిక, ఒక నదిలో నుండి చీలి పారినది. పిన్న చిన్న. పుక్కిట నోటి లోపలి భాగము. పుష్కరం 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చే కాలం, 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చే కాలం. పోని ప్రయత్నించి, ఆరంభించి. పేరిని ఒక రకమైన నృత్యం. పొలి లాభం. పొలికేక పెద్ద కేక పోకడ. ప్రవర్తన నడత. ప్రతిబించు ప్రతిబింబించు ప్రతిఫలించు. ప్రతిష్ట గౌరవము కీర్తి నిలుపుట. ప్రతీక గుర్తు. ప్రతీతి ప్రసిద్ధి. ప్రదక్షిణం చుట్టూ తిరుగుట. ప్రమదగణాలు శివుని భటుల సమూహాలు. ప్రశంస స్తుతి పొగడు మెప్పు. ప్రసిద్ధి ఖ్యాతి. ప్రాచీన గ్రంథం పూర్వకాలపు పుస్తకం. ప్రాధాన్యం ఘనత ప్రాముఖ్యత మహత్వం. ప్రారంభం మొదలు. ప్రాల్మాలి సోమరితనం. బంధువులు చుట్టాలు. బట్వాడా పంచిపెట్టడం. బాట త్రోవ దారి. భారీ ఎత్తున పెద్ద ఎత్తున గొప్పగా. భావించుట అనుకొనుట. భాసిల్లుట ప్రకాశించుట. భిన్నం ప్రత్యేకం విరిగిపోవటం. భిక్షాటన బిచ్చమెత్తుకోవడం. భువి భూమి నేల. భువి భూమి నేల. భూమిషులు భూమికి అధిపతులు రాజులు. మంకు మొండితనం. మత సామరస్యం ఇతర మతాలను సమానంగా గౌరవించడం. మనుగడ జీవనం జీవనోపాయం. మనుజుడు మనిషి. మర్మరాలు బొంగులు పేలాలు బొనుగులు ఒక రకమైన తిను పదార్థం. మలికారు తర్వాతి కాలం. మహి భూమి. మావటివాడు ఏనుగును నడిపించేవాడు. ముల్లోకములు భూలోకము స్వర్గలోకము నరకలోకము. మూలాధారం ముఖ్యమైనది. మోజు ఆశ అభిలాష ఇష్టం. యశం కీర్తి గొప్పతనం. యుగం నియమిత కాలం. రమ్యము అందం మనోహరము. రాజిల్లు ప్రకాశించు. రౌతు గుర్రపు స్వారీ చేసేవాడు. లావు బలం. లెహంగా లంగా. వట్టివేర్లు ఉసీరము మంచి సువాసన గల ఒక గడ్డి మొక్క వేర్లు. వడి వేగము. వన్నె చిన్నెలు అందాలు. వసార అరుగు వరండా. వ్యవస్థ శాస్త్ర నిరూపిత నియమం ఒడంబడిక. వ్యాధులు రోగాలు. విందు చుట్టాలు మొదలైన వారికి పెట్టే భోజనం. విఘ్నము అడ్డు అవాంతరం. విజ్ఞానం మంచి జ్ఞానం తెలివి, వినియోగం ఉపయోగం, విపరీతము గొప్ప ఎక్కువ, విరసము కొట్లాట కలహము, విలపించు దుఃఖించు ఏడ్చు, వృధా వ్యర్థం, వెదజల్లు వ్యాపింపచేయు, వేగపడు తొందరపడు, వేడుక పండుగ, వేదిక రంగస్థలం, అరుగు మంచె, వేల్పు దేవుడు, వైభవంగా చాలా గొప్పగా, శతకం 100 పద్యాలు కలది, శుభకార్యం మంచి పని, సంచయక పొదుపు, సంపద ఆస్తి ఐశ్వర్యం ధనం, సంప్రదాయం తరతరాలుగా వచ్చే ఆచారం, సంహరించు చంపు, సమయస్ఫూర్తి సమయానికి తగినట్లుగా తగ్గట్లుగా తెలివిని ఉపయోగించటం, సరిహద్దు పొలిమేర, సహకారం సహాయం, సాగునీరు వ్యవసాయానికి ఉపయోగించే నీరు, సాధనాలు పనిముట్లు, స్థాపించు నెలకొల్పు, సామరస్యం సయోధ్య సాన్నిహిత్యం ఐకమత్యం, సాహసం ధైర్యం, పరాక్రమం శౌర్యం, సిరులు సంపదలు, సుమతి మంచి బుద్ధి, సేద్యం పైరు పెట్టుట, కృషి సాగు, సోన సన్నవాన, సౌఖ్యం సుఖం, సౌభాగ్యం సుభగత్వం మంచి శుభం చేకూరడం, సౌరు అందం, హంగులు సౌకర్యాలు, హడావుడి తొందరపడు ఆత్రము, హేమము బంగారం, ఇది కూడా మిడిల్లో ఇచ్చారు, క్షేత్రం పొలం భూమి. సో ఇది టీచర్స్ 4th class సంబంధించిన టోటల్ మీనింగ్స్. మిడిల్లో కూడా ఒక 5 or 6 ఉన్నాయి, అవి కూడా ఎక్కువ లేవు, అవి కూడా దీంట్లో కవర్ అయిపోయి. నేను ప్రతి బిట్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను, ఇందులో ఎక్కడ మీకు అబద్ధం చెప్పడానికి లేదు. ఆల్రెడీ నేను వీడియో చేశాను, మీరు చూడండి. మీకు ఇంకా కావాలనుకుంటే నేను చెప్పింది అబద్ధం అయితే మీరు ఒకసారి చెక్ చేయండి. మిడిల్లో అయితే ఒక 5 or 6 కన్నా అర్థాలు ఏమీ ఇవ్వలేదు. సో టోటల్ సంబంధించిన 4th class సంబంధించిన టోటల్ మీనింగ్స్ అయితే ఇవే. సో మీరు ఏదైనా వర్క్ చేసుకుంటూ వినండి, బాగా అర్థమవుతుంది, అంటే మీకు రివిజన్ అవుతుంది. సో ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కావాలనుకుంటే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి.